నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి తర్వాత మళ్ళా సీఎం అయిన తర్వాత రెడ్ బుక్ పక్కన పెట్టి అంబేద్కర్ రాజ్యాంగం ఎలా ఉంటుందో చూపిస్తామని ycp నేత మాజీ మంత్రి రోజా వ్యాఖ్యలు. అసలు ఈ వ్యాఖ్యలను ఎలా చూడాలి? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్టు శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మేడం నమస్కారం.
నమస్తే అమ్మా.
మేడం, రోజా మాట్లాడిన వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ మళ్ళీ సీఎం అయితే రెడ్ బుక్ పక్కన పెట్టి అంబేద్కర్ రాజ్యాంగం ఎలా ఉంటుందో మేము చూపిస్తామన్న వ్యాఖ్యలను ఎలా చూడాలి మేడం?
ఇప్పుడు రోజా మాట్లాడుతుంది కదా, నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడిస్తే ఈ రోజున vidadala rajini, రోజా, అంబటి రాంబాబు ఎవరైతే ఇప్పుడు చెప్పుకుంటున్నామో కడప నియోజకవర్గానికి సంబంధించిన రాచమల్లు, ఇంక ఈ విధంగా చెప్పుకుంటూ పోతే వాళ్ళందరూ గోరంట్ల మాధవ్ మొన్న బయటకు వచ్చేసి జైలు నుంచి ఏ విధంగా వెంట్రుక భాష మాట్లాడాడు, ఈ భాష అంతా మీరు మాట్లాడగలుగుతారా? నిజంగా మీరంటున్న రెడ్ బుక్ రాజ్యాంగమే నడిస్తే ఈ రోజున మీరు బయట నడవగలరా, మాట్లాడగలరా, తిరగలరా? ఏదైనా సరే ధైర్యంగా వచ్చి ఈ విధంగా మాట్లాడగలుగుతున్నారంటే ఈ రోజున నడుస్తుంది రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. గౌరవంగా ప్రతి ఒక్కరం కూడా చెప్పుకునే ఏదైతే గౌరవ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగమే నడుస్తుందమ్మా. తొందరపడకు సుందరవదన అని, అంత తొందర ఎందుకు, మీ దగ్గర కూడా వస్తుంది లిస్ట్ అంతా one by one one by one. మీరు చేసిన ఏదైతే దోపిడీ అవినీతి ఏదైతే ఉందో ఒక్కొక్కటిగా బయటకు వచ్చే రోజు అది త్వరలో ఉంది. ఈవిడ మాట్లాడుతుంది కదా అంబేద్కర్ గారి గురించి, అంబేద్కర్ గారి రాజ్యాంగం గురించి. ఆ అంబేద్కర్ విదేశీ విద్య పేరును మార్చిన గనుడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యగా మార్చుకున్నాడు. మరి ఆ గౌరవం ఎందుకు తీసేశారు ఆయనకి? గౌరవ ఎవరైతే రాజ్యాంగ రూపకర్త ఉన్నారో ఆయనకు ఒక గౌరవంగా ఉండాలని చెప్పేసి గత గవర్నమెంట్ పెట్టింది. మరి ఆ గవర్నమెంట్ మీరు వచ్చిన తర్వాత ఎందుకు తీసేశారు? మరి తీసేసి జగన్మోహన్ రెడ్డి పెట్టారు. మొన్న ఏప్రిల్ పద్నాలుగున ఆయన జయంతి సందర్భంగా ఏ రోజైనా ఆయన ఒక పుష్పగుచ్చం పెట్టాడు. మరి ఆయన ఫోటో మాలకి పో చిత్రపటానికి పూలమాల వేయటం కానీ ఏమైనా చేశాడంటే ఏదీ లేదు. దళితుల మీద మీరు ఏ విధంగా మీ యొక్క రాక్షసత్వాన్ని చూపించారు, ఎంతమందిని పొట్టన పెట్టుకున్నారు, ఎన్ని విధాలుగా క్రూరమైన పనులు చేశారు, మీ అవినీతి పాలన ఏ విధంగా జరిగింది. ఈ రోజున రోజారెడ్డి బయటకు వచ్చి మాట్లాడటం నిజంగా నిజంగా సిగ్గుచేటు. ఇంకా ఈవిడ మాట్లాడేది ఒక స్త్రీగా, మరి నేను ఒక ఆడవాళ్ళకి ఏ విధంగా నేను మంచి చెప్పే విధంగా, మంచి పొందే విధంగా, మంచిని నడిపించే విధంగా ఉండాలని, అదేవిధంగా ఒక స్త్రీగానే కాదు, మీరు గతంలో మంత్రిగా ఎమ్మెల్యేగా ఎన్ని విధాలుగా మరి రాజకీయ రంగంలో ఉన్నారు, చిత్ర పరిశ్రమలో ఉన్నారు, ఇంత రాజకీయ అనుభవం, మరి అదేవిధంగా ఒక ఏదైతే చిత్రరంగానికి చలనచిత్ర రంగానికి సంబంధించిన వ్యక్తిగా మరి గౌరవప్రదంగా ఉండాల్సిన మీరు మాట్లాడిన నీచమైన భాష అనేది ఒకటి ఉంది కదా, దానివల్ల మీరు ఈ రోజున ఈ విధంగా ఇప్పుడు మాట్లాడగలుగుతున్నారు చూడండి. ఇవి కూడా ఎవరు ప్రజలు చెవికెక్కించుకునే పరిస్థితిలో లేరు. ఎందుకంటే ఆ సంస్కృతికి మీరు తెరలేపారు. ఏదంటే ఒక నీచమైన సంస్కృతి, అవహేళన చేసి మాట్లాడటం, బాడీ షేమింగ్ చేయటం, అంటే పర్సనల్ విషయాలను కూడా రాజకీయాల్లో తీసుకురావటం. ఎప్పుడు ఎప్పుడు రాజకీయాల్లో ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురావటం అనేది లేదు, అవహేళనగా మాట్లాడటం అనేది లేదు. ఎంతసేపటికి వాళ్ళు పార్టీ గురించి, వాళ్ళు చేసిన ఏదైతే మంత్రి పదవి ఉందో దాని గురించే మాట్లాడుకునే వాళ్ళు, కానీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి, వాళ్ళ పెళ్ళిళ్ళ గురించి, వాళ్ళ పిల్లల గురించి ఈ విధంగా బయటకు తీసుకొచ్చి నరికేస్తాం, చంపేస్తాం అనే విషయాలు దానికి పునాది వేసింది జగన్మోహన్ రెడ్డి. మరి కాబట్టి ఇట్లాంటి వ్యక్తుల్ని ప్రజలు ఏ విధంగా తిరస్కరించారు? మీకు ఈ రోజున పదకొండుకు పరిమితమై ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు ప్రజలు. ఎందుకంటే మీ నీచమైన సంస్కృతి ప్రజలకు నచ్చలేదు. ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు, గంజాయి, మద్యం ఏ విధంగా ఏరులై పారింది. ఈ రోజున చూస్తున్న మద్యం కుంభకోణం ఎంత దరిద్రంగా మీరు రాష్ట్రాన్ని పరిపాలించారనేది. ఎన్ని విధాలుగా మీరు చేసిన ఏదైతే అవినీతి పరిపాలన ఉందో మీరు ఈరోజు మాట్లాడుతున్నారంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడవట్లేదు. ఏదైతే మనం చూసామో ప్రతి ఒక్కరం కూడా గౌరవంగా చెప్పుకుంటామో రాజ్యాంగబద్ధమైన రాజ్యాంగం మాత్రమే నడుస్తుంది. మరి ఆవిడ ఒకసారి గమనించాలి, గతంలో పనులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి నెమరు వేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నా సరే ఈ సంవత్సరం లోపు రాష్ట్రం అంతా నాశనం అయిపోయింది. వైసీపీ నేతలను కానీ కార్యకర్తలను ఎంత ఇబ్బంది పెట్టిస్తున్నారో, అదే మేము ఉన్నప్పుడు మేము ఇట్లా పెట్టించామా అననా మా వ్యాఖ్యలు. కానీ ఈ సంవత్సరంలో ఒక సంక్షేమ పథకాలు లేవు, అమలు చేయలేదు, ఏదీ లేదు. ఈ రెడ్ బుక్ రాజ్యాంగంతో ఇలా నడుపుతున్నారా అన్న మా వ్యాఖ్యలను ఎలా చూడాలి మేడం?
సంక్షేమ పథకాలు ఎందుకు లేవు? చక్కగా దీపం పథకం టూ పాయింట్ ఓ వచ్చింది, మూడు సిలిండర్లు డబ్బులు ఒకేసారి ఇచ్చేస్తున్నారు. అదేవిధంగా రేపు అన్నదాత సుఖీభవ వేయబోతున్నారు. జనవరిలో పిల్లలకి స్కూల్స్ రీఓపెన్ జరుగుతుంది, దానికి కూడా మరి వాళ్ళకి తల్లికి వందనం వేయబోతున్నారు. మరి ఆ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్కటి ఏదైతే సూపర్ సిక్స్ అని చెప్పుకున్నామో అవన్నీ కూడా జరగబోతున్నాయి. ఈ రోజున రైతులు ఎంతో ఆనందంగా ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన ఏదైతే ఇప్పుడు పొగాకు కొనుగోలు కానీ లేకపోతే మిర్చి కొనుగోలు కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకి వాళ్ళకు మద్దతు ధర కల్పించారు. మరి ఇప్పుడు చూసుకుంటే రేపు ఆగస్టులో ఆడవాళ్ళకి ఫ్రీ ఉచిత బస్సుని అదైతే రాబోతుంది. సూపర్ సిక్స్ పథకాలన్నీ అమలు జరుగుతున్నాయి. ముందర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలి, ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా తీసుకెళ్ళిపోతున్నారు. మీరు ఐదు సంవత్సరాలు చేశారు కదా రోజారెడ్డి వాళ్ళు, మరి అప్పుడు ఏం జరిగింది? కనీసం మీరు అమరావతి రాజధానిగా ఒప్పుకోలేదు. అంటే మీ వింత పోకడ ఎలా ఉందో అప్పుడు చూడాలి. అంటే మూడు రాజధానులు అన్నారు, సరే మూడు రాజధానులు ఏమైనా డెవలప్ చేశారంటే ఎక్కడా రూపాయి పెట్టింది లేదు, ఒక విటుక వేసింది లేదు, దాని మీద అంత సిమెంట్ లేదు, అంత మట్టి లేదు. మీరు చేసింది ఏంటంటే జనాల నోళల్లో మట్టి కొట్టారు. మీరు చేసిందంటే కూల్చటాలు, మనుషులను చంపి పోడ్చటాలు, ఈ విధమైన మద్యం ఏదైతే మనం చూసాం జంగారెడ్డిగూడెంలో ఎంతమంది ఇరవై ఐదు ఫ్యామిలీలు మద్యం ఏదైతే కల్తీ సారాదాకి చనిపోయారు, వాళ్ళందరూ కూడా ఈ రోజున దిక్కులేని పక్షుల్లాగా అయిపోయారు. అది మొత్తం కూడా మీ పుణ్యమే, ఆ పాపమంతా మీకే. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏ విధంగా తీర్చిదిద్దబడుతుంది రాష్ట్రాన్ని అంటే మనం చూస్తూ ఉన్నాం. Janasena, టీడీపీ ఏదైతే బీజేపీతో కలిసి ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉంది, స్టేట్ గవర్నమెంట్లో ఈ రోజున బీ బీజేపీ ఉంది. మరి వాళ్ళ సహాయ సహకారాలు ఏ విధంగా అందుతున్నాయి రాష్ట్రానికంటే అమరావతి అభివృద్ధి జరుగుతుంది, పోలవరం పరుగులు పెడుతుంది, ఇంకొక సంవత్సరంలో ఆరు నెలల ఆ పనులు కూడా పూర్తి అవబోతున్నాయి. మరి ఇన్ని విధాలుగా మనం చూస్తూ ఉంటే రాష్ట్ర అభివృద్ధి వీళ్ళకి ఎందుకు కనిపించట్లేదు? ఈ రోజున అన్యాయంగా అక్రమంగా కేసులు అంటుంది. ఏ కేసు అయినా సరే మీరు ఉన్నారు కదా అందరూ, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మంచి లాయర్ని పెట్టేసి మేము ఈ తప్పు చేయలేదని నిరూపించుకోమనండి. ఒక వైపు అంటారు వీళ్ళు, వీళ్ళ మాటలే ఫస్ట్ అంటారు మేము అసలు ఏ తప్పు చేయలేదు, అసలు మద్యం స్కామ్ అనేదే జరగలేదని జగన్మోహన్ రెడ్డి మొత్తుకుంటున్నాడు. మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి అంటాడు చంద్రబాబు నాయుడికి Vijayasai Reddy అమ్ముడు పోయి మా విషయాలన్నీ చెప్పాడు అంటున్నాడు. ఇక్కడ ఒక విషయం, నేను Vijayasai Reddy ట్వీట్ చేసి ఇదే చెప్పాడు, అసలు స్కామే లేదని మీరు అంటున్నారు, మరి స్కామే లేదన్నప్పుడు నేను ఏ విధంగా వాళ్ళకి అమ్ముడు పోయి చెప్తాను అని. అంటే ఇక్కడ Vijayasai Reddy జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి ఒక హింట్ ఇచ్చాడు. మీకు పిచ్చి పట్టింది, పిచ్చి మాటలు మాట్లాడుతున్నారు, మీ వాళ్ళ కొంచెం నోర్లు మూసుకోమని చెప్పు, ఎందుకంటే నేను అసలు ఏ విధంగా కూడా నీ పేరు చెప్పలేదు బయటికి ఇంతవరకు, మిగతా వాళ్ళ పేర్లు చెప్పాను, వాళ్ళని మాత్రం ఈ స్కామ్లో ఇరికించాను, ఇంకా నీ పేరు చెప్పలేదు. ఈ రోజున మీరు పదే పదే Vijayasai Reddy అమ్ముడు పోయాడంటే మీ పేరు కూడా బయటకు వచ్చే స్థితికి నన్ను దిగజారుస్తున్నారు, కాబట్టి నేను జగన్మోహన్ రెడ్డిని కాపాడాలనుకుంటున్నానని చెప్పేసి చిన్న ఇంటిచ్చాడు ఆ ట్వీట్ ద్వారా. ఇదైతే ఖచ్చితంగా అర్థమవుతుంది. ఇట్లాంటి వ్యక్తులు దుష్ట శక్తులు ఉన్న ఈ పార్టీ మరి గతంలో ఐదు సంవత్సరాలు ఏ విధంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఈ రోజున చేసిన తప్పుకి శిక్ష అనుభవించక తప్పదో, ఎవరైనా సరే ఎవరైనా సరే అతీతులేను, మరి అతీతులు కాదు దీనికి అని చెప్పేది మనకి ఈ రోజున అర్థమవుతున్న విషయం. అదేవిధంగా ప్రజలు కూడా మరి కూటమి ప్రభుత్వానికి ఏ విధంగా పట్టాభిషేకం చేశారని కనిపిస్తుంది. ఎన్ని విధాలుగా రోజారెడ్డికి కనిపించట్లేదా, వినిపించట్లేదా, మరి తట్టుకోలేకపోతున్నారా, మతి మతి భ్రమించిందా, మరి చెలించిందా అంటే ఈ రోజున అర్థమవుతుంది ఏంటంటే ఖచ్చితంగా వీళ్ళ బుర్ర పనిచేయట్లేదు అనేది ప్రజలు అనుకుంటున్న విషయం. ఎందుకంటే వీళ్ళు ఈ విధమైన దుర్మార్గమైన రాజకీయం చేసి ఎంతమంది జీవితాలను అఘాతంలోకి తోసేసి ఇప్పుడు వచ్చేసి ఏదో ఆ ఏదో నీతి వాక్యాలు చెప్తూ ఉంటే ఎవరు వినటానికి రెడీగా లేరు. నిజంగానే మీరు ఏ తప్పు చేయకపోతే భయపడకండి, ముందస్తు బెయిల్కి వెళ్ళకండి, మీ లాయర్లను పెట్టుకొని మరి వాదించండి, మీ తప్పు కాదు, మేము మేము ఏ తప్పు చేయలేదని నిరూపించుకోండి అని ఈ రోజున ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ప్రజల వైపు నుంచి వాయిస్ వస్తుంది. ఖచ్చితంగా దీనికి మీరు మేము ఏ తప్పు చేయలేదు, మేము దీనికి సిద్ధం అంటే మరి మీరు గతంలో సిద్ధం సభలు పెట్టారు కదా, ఈ రోజున మేము ఏ తప్పు చేయలేదు, మేము సిద్ధంగా ఉన్నాం నిరూపించడానికి అంటే నిరూపించుకోవడానికి ఈ రోజున ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. మీరు ఏ తప్పు చేయకపోతే నిరూపించండి. డాక్టర్ సుధాకర్ మరణానికి కారణం ఎవరు? మరి ఎవరైతే ఎమ్మెల్సీ అనంతబాబు చంపిన సుబ్రహ్మణ్యం డ్రైవర్ మరణానికి కారణం ఎవరు? ఎవరైతే ఆ అబ్బాయి అమర్నాథ్ గౌడ ఉన్నాడో ఆ అబ్బాయి మరణానికి, ఇవన్నీ కూడా సమాధానం చెప్పి మీరు వచ్చేసి ప్రజల్లో మీ యొక్క వాయిస్ వినిపిస్తే బాగుండిద్ది అనేది ప్రజల కోరిక.
Thank you madam.